రేపే 29 అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య చాలా పవర్ఫుల్. మనకి సూర్యగ్రహణంతో కూడుకొని వస్తుంది కాబట్టి ఈ అమావాస్య అతేంద్రియ శక్తులతో వస్తుందని చెప్పేసేసి మనకు పండితులు చెప్పటం అనేది జరిగింది. కాబట్టి మీరు ఈ రోజున రాత్రి 8 గంటల నుంచి 12 గంటల మధ్యలో ఉప్పుతో రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీ సుడి తిరిగి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు డబ్బు పరంగా ఏదైనా అప్పు సమస్యలు ఏవి ఉన్నా సరే, మీకు ఇంటి పరంగా ఏదైనా సమస్యలు ఉన్నా అటువంటి చెడుని దోషాలను తీసేయటానికి ఈ ఉప్పు పరిహారం అనేది the best result అనేది ఇస్తుందని చెప్పేసేసి మనకు పరిహార శాస్త్రంలో చెప్పటం అనేది జరిగింది. ఈ అమావాస్యకు సరిసమానమైనటువంటి పరిహారం ఏదైనా ఉంది అని అంటే మనకది ఉప్పు పరిహారం అనేది చక్కగా సిద్ధిస్తుందని చెప్పేసేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకు అనంటే అమావాస్య మనకి గ్రహణంతో కూడా కూడుకొని వచ్చింది. అంటే గ్రహణం తాలూకా కొంత ఎఫెక్ట్ ఏదైనా ఉన్నా కూడా అది పూర్తిగా పోవటానికి అవకాశం అనేది ఉంటుంది. అసలు ఈ అమావాస్య రోజున మనకేంటంటే గ్రహణం అమావాస్య లేదా పౌర్ణమి తిథుల్లో ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఈసారి ఏంటంటే సూర్యగ్రహణంతో కూడుకొని వచ్చింది, అందులో శనివారంతో కూడా కలిసి వచ్చింది కాబట్టి దీన్ని శని అమావాస్య అని కూడా అంటారు. ఇంకొక విశిష్టత ఏంది అని అంటే మనకి ఉగాదికి ముందు రోజు కూడా వచ్చింది కాబట్టి ఇలా ఈ అమావాస్య ఏంటంటే మనకి ఎటువంటి చెడు చేయటం అనేది ఉండదు. అంటే మనకి మంచిగా శుభాలను చేయటానికి మాత్రమే ఈ అమావాస్య వచ్చిందని చెప్పేసి మనకు పండితులు చెప్పటం అనేది జరిగింది. కాబట్టి దీని గురించి ఏదైనా పట్టు విడుపు స్నానాలు అంటే అమావాస్య వస్తే మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, పట్టు విడుపు స్నానాలు చేయాలి, ఇల్లు తుడుచుకోవాలి, గరికి వేసుకోవాలి, ఇలాంటివన్నీ చేయాలని చెప్పేసేసి. కాబట్టి ఇలాంటివైతే మీరేం చేయాల్సినటువంటి పని అయితే లేదు. కాకపోతే కాస్త గర్భిణీ స్త్రీలు ఒక్కళ్ళు మాత్రం బయటకు రాకుండా ఉంటే సరిపోతుందన్నమాట. కానీ ఏంటంటే ఈ అమావాస్య తాలూకా మనకేంటంటే నకారాత్మక శక్తులు అనేవి భూమి మీద తిరుగుతూ ఉంటాయి. అంటే ఆ అమావాస్య గడియల్లో గ్రహణం కూడా మనకి కలిసి వచ్చింది కాబట్టి ఆ నకారాత్మక శక్తులు అనేవి మన ఇంటి లోపలికి ప్రవేశించినప్పుడు ఏంటంటే మనకి ఇలా లేనిపోని కష్టాలు నష్టాలు జరిగేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఏదైనా సరే మనకు మంచి ఎలాగైతే కనిపించదో చెడు కూడా అలాగే కనిపించదండి. చెడు ఉంది అని మన ఇంట్లో ఏదైనా చెడు శక్తి తిరుగుతుంది అంటానికి the best example ఏమైనా ఉంది అని అంటే భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు జరగటం ఒకటి, అలాగే చేతిలో డబ్బు ఎంత సంపాదించినా కూడా నిలబడకపోవటం, చేసిన కష్టానికి తగినటువంటి ప్రతిఫలం రాకుండా ఉండటం, ఎప్పుడూ కూడా అనారోగ్య సమస్యలు, మనశ్శాంతి లేకపోవటము, ఇట్లా ఇలాంటి సమస్యలను బట్టి మన ఇంట్లో ఏదో చెడు శక్తి ఉందని చెప్పేసేసి మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. కాబట్టి అటువంటి అన్నింటిని కూడా తీసేయటానికి ఈ ఉప్పు పరిహారం అనేది ఈ అమావాస్య రోజున ప్రత్యేకంగా చేయటం వలన మనకి త్వరగా ఫలితం అనేది ఇస్తుందన్నమాట. ఎందుకంటే అమావాస్య పరిహారాలకు పెట్టింది పేరు. అమావాస్య కోసం ఏంటంటే పరిహారాలు చేసే వాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉంటారు. మనం విడి రోజుల్లో ఎన్ని పరిహారాలు చేసినప్పటికీ కూడా మనకు ఫలితం అనేది కాస్త ఆలస్యంగా వస్తుంది. కానీ ఈ అమావాస్య గడియల్లో చేసేటటువంటి ఆ పరిహారం ఏదైనప్పటికీ కూడా మనకు కొన్ని క్షణాల్లోనే రిజల్ట్ రావటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి దీనికి ఈ రోజున ఉప్పు పరిహారం అనేది సరిసమానమైందని చెప్పేసేసి మనం చక్కగా చెప్పుకోవచ్చు. ఆ పరిహారం ఎలా చేయాలి ఏంటనేది మీరు వీడియో పూర్తిగా చూస్తే పరిహారం ఎలా చేయాలనేది చక్కగా అంటే ఆ ప్రాసెస్లో చేస్తే మీకు రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే అలా జరుపుకుంటూ పోతే మీకు చెప్పేది సరిగ్గా అర్థం కాదు. అలాగే కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు కూడా చెప్తాను. ఈ పరిహారం ఏంటంటే కొన్ని నియమాలతో చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజున ఏంటంటే ఖచ్చితంగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. ఇల్లు తుడుచుకునేటటువంటి నీటిలో కాస్త రాళ్ల ఉప్పును వేసుకొని మీరు ఇంటిని తుడుచుకోవటం వలన మనకి ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తులు, దుష్ట శక్తులు, నకారాత్మక శక్తులు ఏమైనా ఉంటే ఆ నీటిలోకి వచ్చి ఆ నీటిని మనం బయట పారవేసినప్పుడు అవి మొత్తం కూడా వెళ్ళిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే ఆ దరిద్రం అంతా కూడా ఆ నీటి రూపంలో, ఆ మురికి రూపంలో వెళ్ళిపోతుందన్నమాట. అలాగే ప్రతి ఒక్కరూ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళందరూ కూడా తలస్నానం అనేది తప్పనిసరిగా చేయాలి. ఆ రోజు మాంసాహారం వండకూడదు, బయట కూడా తినకూడదు, కోడిగుడ్డు కూడా తినకూడదు. కోడిగుడ్డు కూడా మనకేంటంటే కొంతమంది శాకాహారం అనుకుంటారు, కానీ అది కూడా మాంసాహారంతోనే సమానం. ఎందుకంటే అది ఏ చెట్టుకి కాయటం లేదు కాబట్టి కోడిగుడ్డు కూడా తినకూడదు. అలాగే వంకాయలు, గుమ్మడికాయ, ముల్లంగి ఇటువంటివి కూడా మనం వండుకోకుండా ఉంటే మనకు చాలా మంచి అనేది జరుగుతుందన్నమాట. ఇంకా ఈ రోజున ఏంటంటే జుట్టు కత్తిరించుకోవటము, గోళ్ళు కత్తిరించుకోవటము, జుట్టు విరబోసుకోవటము, గడపల మీద కూర్చోవటము, తొక్కటము, తిట్టుకోవటము, శాపనార్థాలు పెట్టుకోవటము ఇటువంటి పనులు అనేవి పొరపాటున కూడా చేయకూడదు. మగవారు కూడా షేవింగు, గడ్డము ఇలాంటివి చేయకూడదు. దూర ప్రయాణాలు ఏమైనా ఉంటే అవి కూడా చేయటం మంచిది కాదు రేపొక్క రోజు వచ్చేటప్పటికి. ఇలాగే ఏంటంటే మీరు నలుపు రంగు బట్టలు అనేవి పొరపాటును కూడా ధరించకూడదు. నలుపు ఏంటంటే అమావాస్య కూడా మనకి చీకటితో నలుపుతో వస్తుంది కాబట్టి మనం ఆ రోజున నలుపు రంగు బట్టలు వేసుకోవటం వలన మన జీవితంలో నష్టాలు కష్టాలు ఎక్కువైపోయేటటువంటి అవకాశం అనేది ఉంది. నవ్వుల పాలైపోయేటటువంటి ప్రమాదం అనేది ఉంది. అలాగే నిందలు వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి నలుపు రంగు బట్టలు ధరించకూడదు. ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి మీరు పాటించాలి. అలాగే రోడ్డు మీద నడిచేటప్పుడు కూడా రేపు అమావాస్య కాబట్టి అందరూ కూడా దిష్టిలు దోషాలు తీసివేసుకుంటూ ఉంటారు. అంటే ఎర్ర నీళ్ళు తీసేసుకొని పోయటము, అలాగే ఉప్పు తీసేసుకోవటము, మిరపకాయలు, వెంట్రుకలు ఇలా తీసి నడిచే దారిలో వేస్తూ ఉంటారు కావాలని చెప్పేసేసి. అవి మనం తొక్కినప్పుడు ఏంటంటే ఆ చెడు అనేది మన కాళ్ళ రూపంలో మన వెంట పడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు కాస్త చూసుకొని నడవండి. అలాగే ఇంటి లోపలికి వచ్చేటప్పుడు కాస్త కాళ్ళు కడుక్కొని రావటం వలన ఆ దోషాలు ఏమన్నా ఉన్నా కూడా తొలగిపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. రేపు చక్కగా ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుచిగా శుభ్రంగా చేసుకొని, అంటే శుభ్రంగా తుడుచుకొని ఊడ్చుకొని మీరేం చేస్తారంటే స్నానం చేసి ఉతికిన బట్టలు ధరించేసి మీరు రాళ్ల ఉప్పును తీసుకొచ్చుకోవాలి. మీకు ఇంకా అవకాశం ఉంటే రేపు రాళ్ల ఉప్పు ప్యాకెట్ను కూడా ఒకటి తీసుకొచ్చుకోండి. అమావాస్య రోజున రాళ్ల ఉప్పు ప్యాకెట్ తీసుకొచ్చుకోవటం వలన ఆ ఉప్పు రూపంలో లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఉప్పు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. మనకు సముద్ర గర్భం నుంచి ఉప్పు పుట్టింది కాబట్టి సముద్రం ఏంటంటే లక్ష్మీదేవికి పుట్టినిల్లుగా చెప్పుకుంటారు. అలాంటి ఉప్పుతోటి ఈ పరిహారం అనేది మనకు సంపాదన రెట్టింపు చేయటానికి, మన అప్పులను కష్టాలను తీసేయటానికి అద్భుతంగా సిద్ధిస్తుంది. ఇంట్లో ఉన్నా పర్వాలా, లేకపోతే ఒక చిన్న 10 రూపాయల ప్యాకెట్ అయినా సరే మీరు తీసుకొచ్చుకోండి. ఆ ఉప్పు అనేది కావాలన్నమాట. అది రాళ్ల ఉప్పు కావాలి. గల్లులుప్పు అంటారు, రాళ్ల ఉప్పు అంటారు, రాక్ సాల్ట్ అంటారు. ఇలా ఒక్కొక్క ప్రదేశాన్ని బట్టి అలా పిలుచుకుంటూ ఉంటారు. అంతేగాని మెత్తని సాల్ట్ ఉంటుంది కదా, అది మాత్రం మనకు పరిహారానికి పనికిరాదు. అది ఎడమ చేత్తో ఒక గుప్పెడు ఉప్పు అయితే తీసేసుకోండి. మీరు తీసేసుకొని మట్టి ప్రమిద ఉంటుంది కదా, ఆ మట్టి ప్రమిదలో ఈ రాళ్ల ఉప్పును పొయ్యాలి. పరిహారం కోసం చేస్తున్నాం కాబట్టి ఎడమ చేత్తో ఒక గుప్పెడు రాళ్ల ఉప్పును మట్టి ప్రమిదలో పోసేయండి. ఇక్కడ మనం మట్టి ప్రమిదను మాత్రమే తీసుకోవాలి. ఎందుకంటే మట్టి ప్రమిద అంటే అది కూడా మనకు లక్ష్మీదేవి స్వరూపంగా చెప్పుకోవచ్చు అనమాట. మట్టి ఏంటంటే మన సమస్యలను, కష్టాలను, దోషాలను తీసేయటానికి మట్టి ప్రమిద అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. ఒక చిన్న ప్రమిద అయినా సరిపోవచ్చండి. అంటే పిడత అంటారు. ఒక చిన్న ప్రమిద, చిన్నదైనా పర్వాలేదు, పెద్దదని ఏం అవసరం అనేది ఏమీ లేదనమాట. అలా తీసేసుకుని దాంట్లో కాస్త ఎడమ చేత్తో ఉప్పు పోసేసేయండి. అలా పోసేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఆ ఉప్పులో డబ్బులు పెట్టుకోండి. అంటే ఒక 11 రూపాయలు అవ్వచ్చు, లేకపోతే 20 రూపాయలు, ఒక 50 రూపాయలు, ఒక 100 రూపాయలు, ఇట్లా ఎంతైనా సరే ఆ ఉప్పులో మీరేం చేస్తారంటే చక్కగా డబ్బులు పెట్టేసేసుకోండి. డబ్బులు పెట్టుకొని అమావాస్య అంటే ప్రత్యేకంగా అందులో మనకు శనివారం కూడా కాబట్టి వెంకటేశ్వర స్వామికి కూడా పూజ చేసుకుంటూ ఉంటారు. ఇట్లా వెంకటేశ్వర స్వామికైనా లక్ష్మీదేవికైనా అందరికీ చేసుకున్నా పర్వాలా. అలా దేవుడి ముందల ఏంటంటే చక్కగా దీపం వెలిగించేస్తాం కదా మనము. అంటే ఒక అరటి పండుగ నైవేద్యం పెట్టి ఒక చిన్న బెల్లం ముక్క, పాయసము ఏదో ఒకటి చేసి పెడుతూ ఉంటాం కదా. అక్కడ ఆ దీపం ముందల ఈ ఉప్పు వేసినటువంటి, అంటే మనం డబ్బులు పెడతాం కదా, మన ఇష్టాన్ని బట్టి పెట్టుకోవచ్చండి. డబ్బులు ఎంత అని రూల్ అయితే ఏమీ లేదు. అలా పెట్టేసేసుకొని ఆ దేవుడి పటం ముందల ఈ ఉప్పు డబ్బు వేసినటువంటి ఈ మట్టి ప్రమిదను కూడా అక్కడ పెట్టేసేసి చక్కగా ఒక గంట కానీ 2 గంటలు కానీ ఉంచేసుకొని దండం పెట్టుకోండి. అంటే మీ సమస్యలు పోవాలని చెప్పేసేసి, మాకు బాగా కలిసి రావాలి, సంపాదన రెట్టింపు అవ్వాలి, మా సమస్యలు తగ్గాలి, అప్పుల సమస్యలు పోవాలి, మాకు బాగా కలిసి రావాలి, లేకపోతే మేము మంచి ఇల్లు కొనుక్కోవాలను, ఇట్లా మీకు ఏదైతే ఉంటుందో అదంతా చెప్పేసుకోండి. చక్కగా చెప్పేసుకొని ఒక గంట 2 గంటలు అక్కడే ఉంచేసుకొని మీరేం చేస్తారంటే ఆ డబ్బుల్ని మీరు తర్వాత, అంటే మీరు ఏదైనా కొనుగోలు చేసేటప్పుడు ఒక బండి అవ్వచ్చు, ఒక బంగారపు వస్తువు అవ్వచ్చు, ఒక చిన్న ఉంగరం అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా పొలాలు కానీ భూములు కానీ ఏదో ఒకటి కొంటా ఉంటారు కదా. అంటే అక్కడ 116 పెట్టచ్చు, 1116 పెట్టుకోవచ్చు, అట్లా మన ఇష్టం అనమాట. 11 రూపాయల కాడ నుంచి 1116 దాకా పెట్టుకోవచ్చు. చాలామంది ఏంటంటే వచ్చిన సంపాదనని ముందు దేవుడి ముందర అట్లా పెడతా ఉంటారు, ఉప్పులో పెట్టేసేసి. అలా పెట్టి కాసేపు ఉంచి ఆ డబ్బుల్ని ఏదైనా కొనుగోలు చేసేటప్పుడు అందులో వేసుకోవటం కానీ, లేకపోతే బీరువాలో పెట్టుకోవటం వల్ల ఏంటంటే మనం దేవుడి ముందర ఉంచటం వలన ఆ లక్ష్మీదేవి ఆశీర్వాదం, ఆ దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఆ డబ్బు మీద ఉండి మన బీరువాలోకి డబ్బు రావటానికి, అంటే ఎంతసేపటికి తీయటమే కాకుండా బీరువాలో కూడా డబ్బు అనేది నిలవటానికి ఈ పరిహారం అనేది ది బెస్ట్గా పనిచేస్తుంది. అంటే లక్ష్మీదేవి యొక్క నిండు ఆశీర్వాదము మనకి బాగా కలుసుబాటు కోసము కాసేపు అలా ఉప్పులో ఉంచేసేసి మనము దాన్ని బీరువాలో కానీ లేకపోతే ఏదైనా కొనుగోలు చేసేటప్పుడు వాటిట్లో ఈ డబ్బులు కూడా వేసుకోవటం వలన ఏంటంటే మనకు బాగా కలిసి వచ్చిందనమాట. తక్కువ సమయంలో షార్ట్ కట్లో గొప్ప గొప్ప వాళ్ళు చేసేటటువంటి పరిహారాలు ఇవే. ఇలాంటివి వాళ్ళు ఏంటంటే చెప్పరు. ఇలాంటివి చేసుకోవటం వలన డబ్బు అనేది సంపాదన రెట్టింపు అవుతుందన్నమాట. ఇలా ఇట్లా చేసేసుకోండి. ఇది ఒక పరిహారము. ఇంకా రెండవ పరిహారం వచ్చేటప్పటికి మీరు ఇలా ఇది కూడా సింపుల్గా ఇక్కడ ఇదేంటంటే మామూలుగా ఉప్పు తెచ్చుకున్నాము, అందులో డబ్బులు పెట్టేసేసి లక్ష్మీదేవి ముందర పెట్టుకుని అవి బీరువాలో పెట్టుకున్నాము. ఇది చాలా సింపుల్. ఇక రెండవ పరిహారం, ఇది అసలు పరిహారం. ఇది కూడా ఏంటంటే ఒక మట్టి ప్రమిద తీసుకొని అందులో ఒక ఎడమ చేత్తో ఒక గుప్పెడు రాళ్ల ఉప్పు పోసేసి చిటికెడంత పసుపు కుంకుమ, ఒక నల్ల స్పూన్, ఒక చిన్న టేబుల్ స్పూన్ వచ్చేటప్పటికి నల్ల ఆవాలు ఉంటాయి కదా, ఆ నల్ల ఆవాలు దానితో పాటుగా ఒక్క రూపాయి బెల్లం తీసుకొని ఈ మట్టి ప్రమిదను మీరేం చేస్తారంటే మీ ఇంటి బీరువా కింద పెట్టాలి. అలా పెట్టడం వలన ఏంటి అని అంటే ధనపరంగా ఏదైనా మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు తెరుచుకోవటానికి, డబ్బు అసలు నిలబడట్లేదు, ఎంత సంపాదించినా కూడా ఉండట్లేదు, మాకు కనీసం ఖర్చులు కూడా సరిపోవట్లేదు, మాకు సంపాదన అనేది రెట్టింపు అవ్వాలి, బీరువాలో ఒక డబ్బు రావాలి, ఇంట్లో ఖర్చులు తగ్గాలి అని చెప్పేసేసి మీరు అలా మనసులో సంకల్పం చెప్పుకొని బీరువా కింద పెట్టుకోండి. ఎందుకంటే మనం బీరువా లోపల డబ్బులు పెడతాం కాబట్టి దీన్ని బీరువా కింద పెట్టడం వలన ఏదైనా చెడు ఏదన్నా ఉన్నా కూడా దాన్ని అన్నింటినీ కూడా గ్రహించేసిద్ది అనమాట. ఇందులో వేసినటువంటి ఉప్పు, ఆవాలు, పసుపు, కుంకుమలు, అలాగే ఆవాలు, ఇవన్నీ కూడా అద్భుతమైనవి అనమాట. ఆవాలు ఏంటంటే పరిహార పరంలో the best, శాస్త్రంలో పరిహార శాస్త్రంలో the best రిజల్ట్ని ఇస్తాయి. ఆవాలు ఏంటంటే చూడటానికి చిన్నవిగా కనిపించినా మనకి దిష్టిని, దోషాన్ని, చెడును తీసేయటానికి ఈ ఆవాలు చాలా శక్తివంతంగా పనిచేస్తాయి అన్నమాట. అలాగే ఇక ఉప్పు అంటే లక్ష్మీదేవి రూపం, పసుపు కుంకుమలు పవిత్రమైనవి, శుభకరమైనవి. వీటినన్నింటినీ కూడా ఒక రాత్రి మీరు ఇట్లా 8 నుంచి 12 గంటల మధ్య చేసేసి మీరు బీరువా కింద పెట్టి దాన్ని ఆ నైట్ అంతా ఉంచేసేయాలి. అలా ఉంచటం వలన ఇంట్లో ఉన్నటువంటి ఏదైనా చెడు శక్తులు, నకారాత్మక శక్తులు అన్నింటినీ కూడా ఆ రాత్రి అంతా కూడా ఇవి లాగేసుకొని చక్కగా మన దోషాన్ని తీసేసుకుంటాయి అన్నమాట. తర్వాత దాన్ని ఉదయాన్నే లేచేసి మీరు ఏదైనా చెట్టు మొదట్లో కానీ లేకపోతే ఏదైనా కవర్లో పోసి నీళ్ళల్లో పోయటం కానీ ఏదైనా డ్రైనేజీ కాలువలో కానీ పోసేసేయండి. ఇక తర్వాత చూడండి, తర్వాత నుంచి మీకు ఇంటి పరంగా ఉన్నటువంటి సమస్యలన్నీ పోయి డబ్బు పరంగా అంటే మీ సంపాదన రెట్టింపు అవటము, మీకు బాగా కలిసి రావటం చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఈ పరిహారం అనేది మీ సంపాదన రెట్టింపు చేసుకోవటానికి, ఇంకా అప్పుల సమస్యలు ఉన్నా కూడా వాటి నుంచి కూడా బయటపడటానికి The best పరిహారంగా చెప్పుకోవచ్చు. ఇక తర్వాత అది బయట పడేసేసి ఆ మట్టి పాత్రను మీరు కడిగేసుకొని తర్వాత క్లీన్ చేసేసుకొని లోపలికి తీసుకొచ్చుకోవచ్చు. ఇబ్బంది అయితే ఏం లేదు, అది పారేయాల్సినటువంటి అవసరం అయితే ఏమీ లేదు. మళ్ళీ ఈసారి మళ్ళీ మీరు వాడుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇక అలా చేసేసుకొని చక్కగా కాళ్ళు కూడా కడుక్కొని లోపలికి రండి. ఇలా చేయటం వలన తిరుగులేని ఫలితం అనేది చూసి మీరే ఆశ్చర్యపోతారు. అలాగే ఆ రూపాయి బిళ్ళని మీరు ఎవరికన్నా దానంగా ఇవ్వండి, లేకపోతే ఏదన్నా హుండీలో వేసేసేయండి, లేకపోతే ఎవరికన్నా దానంగా ఇచ్చేసినా సరిపోతుంది. ఇంట్లో మాత్రం ఉంచుకోకూడదు. ఈ చిన్న పరిహారం చేస్తే మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వస్తుంది. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది ఉప్పుతోటి. మన వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మేము పడినటువంటి కష్టానికి మాకు కాస్త సపోర్ట్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో వస్తుంది.